ఏంది ఈరోజు ఏంది మీటింగ్ ఉద్దేశం ఏంటి అసలు?
ఈరోజు హైదరాబాద్లో విజ్ఞాన విజ్ఞాన కేంద్రంలో, సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో Zed pay సెమినార్ మీటింగ్ జ- జరిగిందండి. ఇది దాదాపుగా వన్ ఇయర్స్ నుంచి నడుస్తుంది. ఈ Zed pay అనేది గూగుల్ పే, ఫోన్పేతో సమానం. గూగుల్ పే, ఫోన్పే అనేది మనకు అవసరం మాత్రమే తీరుస్తుంది. ఇక్కడ Zed pay అనేది మాత్రం మనకు లైఫ్ లాంగ్ ఇన్కమ్ ఇస్తుంది. అది ఎలాగా అంటే, గూగుల్ పే, ఫోన్పే ద్వారా ఏ సర్వీసెస్ అయితే మీరు వాడుకుంటున్నారో అవన్నీ Zed pay ద్వారా వాడుకుంటే మనకు eight point five percent commission వస్తుంది. ప్రతి సర్వీస్ మీద వస్తూనే ఉంటుంది. మనం మొబైల్ రీఛార్జెస్ చేసుకోవచ్చు, డిటిహెచ్ రీఛార్జెస్ చేసుకోవచ్చు, FASTag recharge, gas bill, current bill, water bill, online booking, online shoppings, credit card, debit card, ఇట్లాంటి ప్రతి services forty five forty five సర్వీసెస్కి పైన, అంటే నలభై ఐదు సర్వీసెస్ పైన ఉన్నాయి Zed pay యాప్లో. ప్రతి సర్వీసెస్ మనం యూజ్ చేసుకోవచ్చు. మనం వాడిన ప్రతి సర్వీస్ మీద ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అలాగే కమిషన్ వస్తుంది, రిఫరల్ వస్తుంది. ఇందులో లక్షలు కోట్లు సంపాదించుకునే జెన్యున్ సిస్టమ్ ఇది. ఇది యూపీలో ఉంది హెడ్ ఆఫీసు. యూపీ అంటే ఉత్తరప్రదేశ్, అక్కడ ఉంది. ఆ, మన ఎండీస్ వాళ్ళు వచ్చారు ఈరోజు మీటింగ్లో. చాలా మంచి ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యారు. ఇందులో ర్యాంక్స్ అచీవ్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చారు, సర్టిఫికేట్స్ ఇచ్చారు. ఆ, చాలా మంచి ప్రోగ్రామ్ జరిగింది. ఇన్
సో ఏంది దీని ఎట్లా దీంట్లో కొత్త వాళ్ళు జాయిన్ కావాలంటే ఎట్లా?
కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలంటే మీరు Zed pay యాప్ గురించి, ఈ Zed pay యాప్ని ఎవరైతే మీకు పరిచయం చేస్తారో వాళ్ళ దగ్గర మీరు ప్రతి విషయం అడిగి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఫైవ్ డబల్ నైన్ లేదా లెవెన్ నైంటీ నైన్తో మీరు ఐడి అనేది యాక్టివేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Zed pay యాప్ని డౌన్లోడ్ చేసి, రిజిస్టర్ చేసి, ఐడి యాక్టివేషన్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఆ, ప్రతి సర్వీస్ వాడుకోవచ్చు. వాడుకున్న తర్వాత మీరు రిఫరల్ చేయండి. ఒక వ్యక్తికి రిఫరల్ చేయడం వల్ల అక్కడ ప్రతి రిఫరల్ మీద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది వస్తుంది. తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మేము
కాదు, అదే చాలా మంది పబ్లిక్లలో చాలా యాప్లు వస్తుంది కాబట్టి ఇది చాలా చాలా చీటింగ్ ఉంటుంది, ఇది కరెక్ట్ కాదనేది పబ్లిక్లో ఉన్నటువంటి అపోహ. దానికి మీరు ఇచ్చే సమాధానం
అలాంటి అపోహలు అనేది ఇక్కడ పెట్టుకోకూడదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ లీగల్ సర్టిఫికేట్తో, ఎంసీఏ సర్టిఫికేట్తో నడుస్తున్న సంస్థ అండి ఇది.
అన్నది.
మీరు ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఏదైనా ఒక యాప్ బయటికి వచ్చిందంటే దాని గురించి మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసి చూడండి. అక్కడ మీకు జెన్యున్ అనిపిస్తే వెళ్ళండి, కాదండి. ఏ సంస్థ అయినా సరే జెన్యున్ అనిపిస్తే వెళ్ళండి, కాదంటలే. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ లీగల్. ఇలాంటి సిస్టమ్ ఇప్పటి వరకు రాలేదు, మరి ముందు కూడా రాబోదు అని మేము అనుకుంటున్నాం. కానీ చాలా మంచి సిస్టమ్. మీరు నమ్మక నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఇది.